Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ నెలలో వృషభ రాశి వారి జీవితంలో ఏడు అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. అలాగే ఈ రాశి వారి జీవితంలో జరగబోయే ఆ సంఘటనలు ఏమిటి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో చేయవలసిన దేవత ఆరాధన ఏమిటి అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అలాగే వృషభ రాశి వారికి అక్టోబర్ నెలలో గ్రహస్థితి ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి జన్మస్థానంలో గురుడు, అలాగే కుంభరాశిలో శని భగవానుడు మరియు మీనరాశిలో రాహువు, మిథున రాశిలో కేతువు సంచరిస్తున్నారు. ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా వృషభ రాశి వారికి అక్టోబర్ నెలలో ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల ప్రేమికులు ఈ సమయంలో శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల వారు ఈ సమయంలో ప్రారంభించిన ఏ పనిలోనైనా విజయాలను సాధిస్తారు. అంతేకాకుండా వృషభ రాశి వారికి ఈ సమయంలో కెరీర్ పరంగా ఎంతో అనుకూలంగా ఉంటుంది. మరియు ఈ రాశి గల ఉద్యోగస్తులకు ఈ సమయంలో ప్రమోషన్స్ వస్తాయి. అలాగే మీరు కోరుకున్న ప్రదేశానికి మీ ఉద్యోగం ట్రాన్స్ఫర్ అవుతుంది. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో అనవసరమైన విషయాలకు డబ్బులను ఎక్కువగా ఖర్చు పెడతారు. అలాగే ఈ రాశి వారికి ఈ నెలలో ప్రథమార్థంలో ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు వస్తాయి. అలాగే ఈ రాశి గల కళాకారులకు ఈ సమయంలో అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. మరియు ఈ రాశి గల వ్యాపారులు ఈ సమయంలో వారు చేసే వ్యాపారంలో మంచి అభివృద్ధి సాధిస్తారు. అంతేకాకుండా వృషభ రాశి గల నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలాగే ఈ రాశి వారికి ఈ నెల మొదటి వారంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి ఈ నెల రెండవ వారంలో శుక్రుడు మరియు గురుడు అనుకూలంగా ఉండడం వల్ల ఆర్థిక పరంగా అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ వారంలో ఈ రాశి వారు తమ వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే మీరు ఈ సమయంలో కొత్తగా వాహనాన్ని కొనుక్కుంటారు. అలాగే మీ కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలకు కూడా వెళ్తారు. అలాగే ఈ రాశి గల వారు ఎవరైనా భాగస్వామి వ్యాపారాలు చేయాలనుకుంటే ఈ సమయం వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులు ఈ సమయంలో మంచి గుర్తింపును పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆర్థిక పరంగాను అలాగే వృత్తిపరంగాను అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల స్త్రీలకు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి గల విద్యార్థులు కూడా ఈ సమయంలో అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే వృషభ రాశి వారికి అక్టోబర్ నెల నాలుగో వారంలో సగం ప్రతికూల ఫలితాలు ఉంటే సగం అనుకూల ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో వీరికి ఆర్థిక పరంగా అనుకూలంగా ఉన్నప్పటికీ మీరు చేసే అనవసర ఖర్చుల వల్ల మీరు ఈ సమయంలో ఆర్థిక పరంగా చిన్న చిన్న సమస్యలను ఎదుర్కొంటారు.
అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మీరు ఈ సమయంలో మీ ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేకాకుండా వృషభ రాశి వారు ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతి శుక్రవారం దుర్గాదేవిని పూజించాలి. అలాగే ప్రతి సోమవారం మహాశివుని పూజించాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.